చంద్రబాబు గారు ఆలోచన చేసుకోవాలి ఇటీవల విశాఖపట్నంలో కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ సదస్సు ఒకటి జరిగింది దాంట్లో వచ్చిన పెట్టుబడులు చూస్తే మొత్తం పదమూడు లక్షల పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ దెమ్ ఆ నైంటీ పర్సెంట్ ఆఫ్ దెమ్ ఆర్ ఇన్ విశాఖపట్నం కేవలం యాభై వేల కోట్ల రూపాయలు మాత్రమే అమరావతికి ఇంట్రెస్ట్ చూపారు దాదాపు నాలుగు వందల ఎంఓయులు జరిగితే కేవలం ముప్పై ఐదు మాత్రమే అమరావతికి సంబంధించినవి ఉన్నాయి మరి చంద్రబాబు గారు ఇది కండక్ట్ చేయడమే విశాఖపట్నంలో చేస్తే మీరు అమరావతిని ఎలా ప్రమోట్ చేసినట్టు అవుతుంది మీరు విశాఖపట్నంలో దీన్ని కండక్ట్ చేశారు కాబట్టి అందరూ విశాఖపట్నంలోనే పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు మరి మీకే చిత్తశుద్ధి లేనప్పుడు అమరావతిని డెవలప్ చేయాలి అని మీకే లేనప్పుడు మరి భూములు ఇచ్చిన ఈ రైతులైనా లేక ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా మిమ్మల్ని ఎలా నమ్ముతారు అమరావతిలో ఎంత గ్రోత్ ఉందని గ్రోత్ పొటెన్షియల్ చూపిస్తున్నారు మీరు ఇచ్చిన భూములు భూములు ఇచ్చారు ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులకే కాన్ఫిడెన్స్ లేదు మళ్ళీ రెండో ఫేజ్ కింద రైతుల దగ్గర నుంచి మళ్ళీ భూములు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళకి ఏమాత్రం భరోసా కలిగించకుండానే యాభై నాలుగు వేల ఎకరాలలో ఫస్ట్ ఫేజులో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకే ఇంతవరకు దిక్కు లేదు రిటర్నబుల్ పా ప్లాట్లు ఇంతవరకు వాళ్ళ చేతులలో పెట్టలేదు ఆన్లైన్లో ఉన్నాయంటున్నారు రిజిస్ట్రేషన్ అయిందంటున్నారు పేపర్లో ఉందంటున్నారు కానీ చాలామంది రైతులకి కనీసం వాళ్ళ భూములు ఎక్కడున్నాయో కూడా మాకు తెలియదు అంటున్నారు ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం కనీసం ఆ భూములు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనీసం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన రోడ్లు ఎలక్ట్రిసిటీలు గట్రాలు వాళ్ళకు తయారు చేసి ఆ భూములు ఇదిగో మీ భూములు అని పదకొండేళ్ళగా వాళ్ళ చేతుల్లో పెట్టింది లేదు పదకొండేళ్ళగా వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారు మా భూములు ఎప్పుడొస్తాయో ఎప్పుడు వస్తాయని వాళ్ళకే ఇవ్వలేదు ఇక సెకండ్ ఫేజ్లో ఇప్పుడు మళ్ళీ భూములు సేకరించడానికి మీరు రెడీ అయ్యారు అంటే ఈ రైతులకు భరోసా ఎక్కడి నుంచి కల్పిస్తారు మీరు